హలో అండి, ఈ స్వీట్ అండ్ షార్ట్ వీడియోలో ఈరోజు నేను మీ అందరికీ ఫోర్ టిప్స్ని అయితే షేర్ చేస్తున్నాను. ఈ ఫోర్ టిప్స్ చాలా బాగా ఉపయోగపడితే మీకు ఏది నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మన ఇంట్లో ఇట్లాగా ఓడోనిల్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, వాష్రూమ్స్లో, బాత్రూమ్స్లో, అలాగే బెడ్రూమ్లో కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా అనేసి పెట్టుకుంటాము. ఇది చాలా కాస్ట్లీ, అయిపోయినప్పుడల్లా కూడా ఎన్నని రీస్టాక్ చేస్తాం చెప్పండి. అందుకే ఓడోనిల్ కన్నా కానీ ఎటువంటి కెమికల్స్ లేకుండా తయారు చేసుకునే ఒక మంచి రీఫ్రెషర్ రూమ్ రూమ్ రీఫ్రెషర్ అనమాట. ఇది ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇట్లా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి సాల్ట్ని వేయండి, అలాగే రెండు కర్పూరంని నలిపి వేసేసుకోండి. ఇందులోనే కొంచెం డెటాయిల్, అలాగే మనము బట్టలు ఉతకటానికి సర్ఫ్ లేదంటే లిక్విడ్ యూజ్ చేస్తాం కదా, అది ఏదైనా పర్లేదు, కొంచెం వేసేసేయండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. అంతేనండి, మన రూమ్ ఫ్రెషనర్ అనేది రెడీ అయిపోయింది. ఇది ఎట్లాగ ప్యాక్ చేసుకొని మనం పెట్టుకోవాలి అనే కదా మీ డౌట్. మన ఇంట్లో ఇట్లాగా జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఇవి ఆన్లైన్లో అయితే చాలా ఈజీగా దొరుకుతాయి. ఇది జస్ట్ వన్ రూపీ ఏమో పడుతుంది అంతే. మా ఇంట్లో ఇలాంటివి ఉన్నాయి అనేసి ఇది తీసుకున్నాను. ఇంకొంచెం పెద్దది తీసుకున్నారనుకోండి మీరు ఇంకొంచెం ఎక్కువగానే పెట్టుకోవచ్చు అనమాట. అప్పుడు ఇంకా చాలా రోజులు వస్తుంది. ఇట్లాగా నీట్గా పెట్టేసుకొని తర్వాత దీన్ని లాక్ చేసేసుకోండి. లాక్ చేసిన తర్వాత ఏదన్నా సూది లాంటిది తీసుకొని దీనికి చిన్న చిన్న హోల్స్ని పెట్టుకోవాలి. కింద వైపు పెట్టుకో పెట్టుకోకూడదు, ఎందుకంటే అక్కడ మనం వేసిన లిక్విడ్, డెటాల్ అన్నీ కూడా కారిపోయి పోతాయి అనమాట. ఇట్లాగా కొంచెం పై వైపు పెట్టండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మంచి స్మెల్ బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు సూది సహాయంతో దారం వేసుకొని ఇట్లాగా నేను చూపించినట్లుగా హ్యాంగ్ చేసుకునేలాగా కట్టుకోండి. ఎందుకంటే మనం ఎక్కడన్నా హ్యాంగ్ చేసుకోవాలి కదా, అట్లాగే ఈజీగా పెట్టుకోలేం కాబట్టి. లేదు అంటే చిన్న చిన్న షెల్ఫ్స్ ఉన్నాయనుకోండి బాత్రూంలో, ఈజీగా షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు. అట్లా పెట్టుకున్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళిపోయి మీరు వంటగదిలో, బాత్రూంలో, బెడ్రూమ్లో, అలాగే కబోర్డ్స్లో, వాష్ ఏరియాలో ఇట్లాగా ఎక్కడ బ్యాడ్ స్మెల్ అనిపిస్తూ ఉంటుందో మీరు అక్కడ నీట్గా హ్యాంగ్ చేసుకోండి. దీనివల్ల క్రిములు, కీటకాలు, అలాగే మనకి బొద్దింకలు, చిన్న చిన్న దోమలు లాంటివి రాకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇట్లాగా మన ఇంట్లో మనము ఎంతో ముద్దుగా గుర్తుగా తయారు చే తీపించుకున్న ఫొటోస్ లాంటివి ఉంటుంటాయి కదా, మెయిన్గా ఇట్లాగా లామినేషన్ చేయించినవి అయితే. సో వాటిని ఎప్పుడు మనం ఆల్బమ్స్లో, రూమ్స్లో, కబోర్డ్లో పెట్టేసి దాచుకుంటాం. ఎన్ని రోజులని అలాగే దాచుకుంటారు చెప్పండి. నీట్గా దాన్ని బయటికి తీసేసి నేను చూపించినట్లుగా ఎటువంటి మేకు కొట్టకుండా, హ్యాంగర్ పెట్టకుండా మీరు నీట్గా దీన్ని ఇంట్లో తగిలించేసుకోవచ్చు. ఇట్లా కొంచెం ప్లాస్టర్ని తీసుకొని నేను చూపించినట్లుగా ఇట్లాగా పెన్ క్యాప్స్కి అంటించేసేయండి. ఇప్పుడు దీన్ని నీట్గా వాల్కి అంటించుకోండి. మీరు ఫోటో సైజుని బట్టి చూసుకొని ఎంత దూరంలో అయితే పెడితే సరిపోతుందో అనేది ఒకసారి చూసుకోండి. మార్క్ చేసుకోండి పెన్సిల్తో. మార్క్ చేసుకొని దీన్ని నీట్గా పెట్టేసుకోండి. అంతేనండి, మనకి ఫోటో పెట్టుకోవటానికి హ్యాంగర్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీరు లామినేషన్ చేపించిన ఫోటో అయితే మనం నీట్గా ఇక్కడ నేను చూపించినట్లుగా పెట్టేసుకోవచ్చు. లామినేషన్ చేపించింది అని ఎందుకు చెప్తున్నాను అంటే, లామినేషన్ చేపించకుండా ఇట్లాగా ఓపెన్గా పెడితే అది కలర్ షేడ్ అయిపోతుంది. లామినేషన్ చేపించింది అయితే ఎన్ని రోజులైనా కానీ ఇలాగే ఉంటుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, ఇట్లాగా మన ఇంట్లో స్టీల్ ప్లేట్స్, గిన్నెలు లాంటివి కొనుక్కుంటూ ఉన్నాం కదా. ఈ రోజుల్లో ఎక్కువగా మనము స్టీల్ వాటికే టర్న్ అయిపోతున్నాము. ఇట్లాగా స్టిక్కర్స్ అంటించి ఉంటుంటాయి కదా, వీటిని నీట్గా తీసినా కానీ దాని మీద గమ్ అనేది అలాగే ఉంటుంది. సో ఇట్లాగా గమ్ ప్లేట్కి అంటుకోకుండా దీనిపైన ఉన్న స్టిక్కర్ ఈజీగా ఎలా తీయాలి అంటే, ఇప్పుడు మనం స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసేసి ప్లేట్ని పెట్టేయండి. ప్లేట్ జస్ట్ వేడైపోతే సరిపోతుంది, ప్లేట్ మొత్తం వేడి చేయకండి. ఎక్కడైతే స్టిక్కర్ ఉందో అక్కడ మంట తగిలేలాగా పెట్టండి. ఆ వేడికి మనకి ఉన్న గమ్ అదంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో ఇట్లాగా కొంచెం పక్కకి అన్నారు అంటే దాని మీద ఉన్న గమ్ముతో సహా స్టిక్కర్ చాలా నీట్గా వచ్చేస్తుంది, చూడటానికి బాగుంటుంది అండ్ ఈజీగా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటి అంటే, మన ఇంట్లో కరివేపాకు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది నేను చాలాసార్లు చాలా వీడియోస్ చేసే ఉన్నాను. చాలామంది చెప్తున్నారు, అక్క మీరు కరివేపాకుని కడగకుండా ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేస్తున్నారు అనేసి. కడగకుండా స్టోర్ చేసుకున్నా కానీ మనము బయటికి తీసి ఎప్పుడైతే మనము కూరల్లో వాడుతున్నామో కొంచెం కడిగేసి వేసుకుంటే సరిపోతుంది. ఓకే, మీరు అన్నట్లుగానే నేను దీన్ని కడిగి ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కరివేపాకు మొత్తం కూడా నీట్గా ఒలిచేసుకోండి, లేత ఆకులు లేకుండా చూసుకొని పండిపోయినవి మాత్రం అసలు వేయకండి. ఇట్లాగా కడు కడిగేసుకొని ఏదన్నా నీట్గా ఫ్రెష్గా ఉన్న టవల్ మీద, క్లాత్ మీద వేసేసి కొంచెం సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. ఇంకొంచెం ఎక్కువగా తడి అనిపిస్తే ఇట్లాగా క్లాత్ పెట్టి తుడిచేయండి, అంతేకాని ఎండలో పెట్టకండి. ఎండలో పెడితే ఎండిపోతుంది, ఫ్లేవర్ టేస్ట్ ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఇప్పుడు ఏదన్నా ప్లాస్టిక్ బాటిల్ ఒకటి తీసుకొని అందులోకి ఇట్లాగా కరివేపాకును మొత్తం కూడా పెట్టేసుకొని స్టోర్ చేసుకోవటమే. ఇవేనండి ఈరోజు టిప్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.